రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారామ్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారామ్. సుందర విగ్రహ మేఘశ్యామ్ గంగా తులసి సాలిగ్రామ్. సుందర విగ్రహ మేఘశ్యామ్ గంగా తులసి సాలిగ్రామ్. భద్రగిరీశ్వర సీతారాం భక్తజన ప్రియ సీతారాం. భద్రగిరీశ్వర సీతారాం భక్తజన ప్రియ సీతారాం. జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం. జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం. ఈ రఘుపతి రాఘవ రాజారాం భజనలో ఈ పదాల అర్థం ఏమిటి? వారు వేర్వేరు దేవుళ్లలో లేక మరేదైనా అర్థం ఉన్నదా? వేర్వేరు దేవుళ్ళ లేకపోతే ఏమన్నా అర్థం ఉందా? రఘుపతి రాఘవ రాజారాం దేశభక్తి గీతమా లేక భజనమా? మనం కొన్ని అంశాలను చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది శ్రీ నామ రామాయణం అనే మత గ్రంథంలో లక్ష్మణాచార్య రచించినటువంటి సాంప్రదాయ హిందూ భజన. మరియు ఈ భజన యొక్క అసలు హిందీ దేవనాగరి లిపి వచనం ఇక్కడ ఉన్నాయి. ఈ భక్తి పాటలు మనం హిందువులు నామజప ఏదైనా దేవుడు దేవత యొక్క వివిధ పేర్లను జపించటం అని పిలుస్తారు. కాబట్టి ఈ ప్రసిద్ధ భజన్ భక్తి గీతం యొక్క పైన పేర్కొన్న హిందీ సాహిత్యం అందరూ భగవాన్ రాముని అనగా రాముల వారు విష్ణువు యొక్క అవతారం, అతని వివిధ పేర్లను సంబోధించడం ద్వారా కీర్తిస్తారు. అవి అతని దైవిక లక్షణాలను సూచించే విశేషణాలు తప్ప మరేమీ కాదు. కాబట్టి గాంధీ ఈ భజన సాహిత్యంతో సంబంధం లేదు. ఈ భజన అతనికి ముందు సాధారణ వ్యక్తులలో హిందూ భక్తులు ప్రసిద్ధి చెందింది. అయితే గాంధీ చేసిన ఏకైక పని అసలు సాహిత్యాన్ని తన స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా టెంపర్ చేయడం. ఈ పాట యొక్క గాంధీ యొక్క స్వభావిత వెర్షన్ కింద ఇవ్వబడింది.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారామ్ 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 భజ ప్యారే తూ సీతారాం ఈశ్వరు అల్లా తేరే నామ్ సబ్కో సమ్మతి హే భగవాన్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం సీతారాం జయ సీతారాం బాత్ ప్యారే తూ సీతారాం ఈశ్వర అల్లా తేరే నామ్ సబ్కో సమ్మతి దే భగవాన్. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడగలరు. పంక్తి సంఖ్యలో 3, 4లో తారుమారు చేసిన వచనం. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయా? ఈ హిందూ భక్తి గీతానికి అసలు పదాలను మరియు అర్థాన్ని తగ్గించటానికి ఆధునిక ప్రపంచంలో మనం మేధో సంపత్తి హక్కులు, కాపీ హక్కులు వంటి పదాలను ఉపయోగిస్తాం. గాంధీకి ఎవరు హక్కులు ఇచ్చారు? మరి బ్రిటిష్ వలస రాజ్యాల కాలంలో అమాయక హిందువుల మధ్య తారుమారు చేసిన సాహిత్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారా? అల్లాకు హిందూ మతానికి లేదా హిందూ సంస్కృతికి సంబంధం లేదు. నేటి ప్రపంచంలో రచయితలలో ఎవరు సాహిత్య రచనలు నేను గ్రహించవచ్చా? ఈ రచనల్ని ఎవరి రచనలను గ్రహించవచ్చు? మరియు ఇప్పటి స్కాట్ ఫ్రీగా వెళ్ళగలరా? లేదు, నేను చేయలేను. అది నేను మరే ఇతర వ్యక్తి యొక్క సృజనాత్మక పనిని తీసుకొని నా స్వార్థ ప్రయోజనాలకు అనుగుణంగా తారుమారు చేస్తే అప్పుడు భూమి యొక్క చట్ట ప్రకారం సమర్థ న్యాయస్థానాలలో ఆ సృజనాత్మకత పనిపై నాపై దావా వేయబడుతుంది మరియు జరిమానా విధించబడుతుంది. చివరగా టైటిల్ ప్రశ్నకు సమాధానం. అసలు పాట సాంప్రదాయ హిందూ భక్తి పాట మరియు మనం ఇప్పుడు వింటున్నది అంటే గాంధీ వెర్షన్ కేవలం అతని రోగగ్రస్తమైన ఊహల యొక్క చిమెర మాత్రమే, అతను రాజకీయ మైలేజీని పొందగలడనే ఆశతో. సర్వేజన సుఖినో భవంతు.